శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మన నారాయణీయంలోని ఎనభై మూడవ దశకం పౌండ్రకుడి సంహారం. రామేధ గోకులగతే ప్రమదా ప్రసక్తే భూతానుపేత యమునాదమనీ మదాంధే స్వైరం సమారమతి సేవకవాదమూఢో జ్యూతం న్యయుంక్త తవ పౌండ్రుక వాసుదేవ. ఒకనాడు బలరాముడు ద్వారకా పట్టణం నుంచి రేపల్లెకి వెళ్ళాడు. అక్కడ యమునా తీరంలో మత్తుగా గోపికలతో రాసక్రీడలు ఆడసాగాడు. ఆ మద్యం మత్తులో యమునా నదిని రమ్మని పిలవగా ఆ నది దగ్గరకు రాకపోవడంతో తన హలాయుధాన్ని ఉపయోగించి ఆ నదిని తన దగ్గరికి లాక్కున్నాడు. ఆ నదిలో దిగి గోపికలతో ఆనందంగా విహరించసాగాడు. అదే సమయంలో పౌండ్రక వాసుదేవుడనేవాడు తన సేవకుల మాట విని వివేకం లేకుండా నీ దగ్గరికి ఒక దూతని పంపించాడు. నారాయణోహమవతీర్ణ ఇహాస్మి భూమౌ దత్సే కిలా త్వమపి మామకలక్షణాని ఉత్సృజ్యతాని శరణం వ్రజమామితి త్వాం దూతో జగాద సకలైర్హసితః సభాయాం. స్వామి, ఆ పౌండ్రక వాసుదేవుడు పంపిన దూత నిండు సభలో తన రాజా తన రాజు తెలిపిన సందేశాన్ని నీకు ఇలా వినిపించాడు. నేను భూమి మీద అవతరించిన నారాయణుడిని, నువ్వు కూడా నాలాగానే శంఖచక్రాలు ధరించి సంచరిస్తున్నట్లు నాకు తెలిసింది. తక్షణమే వాటిని వదిలివేసి నన్ను శరణు వేడుకో అన్నాడు. ఎంతో వినోదం కలిగించేలా దూతమా పలికిన మాటలు విని సభలో వారంతా బిగ్గరగా నవ్వారు. అంటే అంత యాక్షన్ చేసి చెప్పాడు, నవ్వు వచ్చేటట్లుగా అనమాట. దూతే దయా తవతి యాదవ సైనికైస్త్వం యాతో దదర్శి ధవపుః కిల పౌండ్రకీయం తాపేన వక్షసి కృతాంకమనల్పమూల్య శ్రీకౌస్తుభం మకరకుండలపీతచేలం. ఆ దూత నిన్ను హెచ్చరించి వెళ్ళగానే యాదవ సైన్యాన్ని తీసుకుని ఆ పౌండ్రక వాసుదేవుడి రాజ్యానికి వెళ్ళావు. ఆ సమయంలో అతడు తన శరీరం మీద లోహంతో కాల్చుకుని శ్రీవత్స చిహ్నం లిఖించుకున్నాడు. ఇంకా కృత్రిమమైన కౌస్తుభమణిని, మకర కుండలాల్ని, పీతాంబరాల్ని కూడా ధరించి ఉన్నాడు.
కాలాయసం నిజ సుదర్శనమస్య తోస్య కాలానలోత్కరకిరేణ సుదర్శనేన శీర్షం చ చకర్ధితమమర్ధిత చాస్య సేనాం తన్మిత్రకాశిపశిరోపి చ చకర్ధకాస్యాం అన్నాడు. స్వామి, నిన్ను చూసిన పౌండ్రక వాసుదేవుడు ఉక్కుతో చేసిన తన చక్రాన్ని నీ మీదకి విసిరాడు. వెంటనే నీవు కాలాగ్ని జ్వాలలు వెదజల్లుతున్న దివ్య సుదర్శన చక్రాన్ని ప్రయోగించి అతడి తలని ఖండించావు. తర్వాత పౌండ్రక వాసుదేవుడి సైన్యాన్నంతా నాశనం చేసి అతడికి సాయంగా వచ్చిన కాశీరాజు తలను కూడా ఖండించి ఆ తలని కాశీనగరంలో పడేలా చేశావు. అది శీర్షం చకర్తిద మమర్ధిత చాస్య సేనాం తన్మిత్ర కాశిపశిరోపి చ కర్ధకాశ్యాం. జాఢ్యేన బాలకగిరాపి కిలాహమేవ శ్రీవాసుదేవ ఇతి రూఢమతిశ్చిరం స సాయుజ్యమేవ భవదైక్యధియా గతో భూ కో నామ కస్య సుకృతం కథమిత్యవేయత్. ప్రభు, అజ్ఞాని అయిన పౌండ్రక వాసుదేవుడు మూర్ఖులు అవివేకులు బాలుర మాటలు నమ్మి తానే నిజమైన వాసుదేవుడనని భ్రమించి నీతో తాదాత్మ్యం చెందుతూ తన జీవితాన్ని గడిపాడు. చివరికి నీ చేతిలోనే సంహరించబడి నీ సాయుధ్య ముక్తిని పొందాడు. ఎవరి సుకృతం ఎలా ఫలిస్తుందో ఎవరు చెప్పగలరు అన్నారు. అంటే అదే నాటకంగా కానీ బూటకంగా కానీ ఏ విధంగా అయినా పరమాత్మతోటి ఉంటే పరమాత్మ ఆనందిస్తారు. మత్కర్మ మత్పరమో మద్భక్త సంగవర్జిత అన్నారు. అంటే ఏదో రకంగా పరమాత్మతోటి స్నేహాన్ని ఏర్పరచుకోవాలన్నమాట. కాశీశ్వరస్య తనయోధ సుదక్షిణాఖ్య సర్వం ప్రపూజ్య భవతే వీతాభిచారః కృత్యానలం కమపి బాణరణాతిభీతై భూతై కథంచన వృతై సమమభ్యముంచత్. నీ చేతిలో మరణించిన కాశీరాజు కొడుకు సుదక్షిణుడు తన తండ్రి మరణానికి నీవే కారణమని తెలుసుకున్న అతడు శంకరుణ్ణి గురించి తపస్సు చేసి ఆయన సూచనతో నిన్ను సంహరించడానికి ఒక భయంకరమైన అభిచార హోమం నిర్వహించాడు. ఆ హోమం నుంచి ఆవిర్భవించిన కృత్య అనే శక్తిని పూర్వం బాణాసురుడితో జరిగిన యుద్ధంలో నీ చేతిలో ఓడిపోయిన భూతగణాల్ని సమీకరించి నీ మీదకి ప్రయోగించారు. వాళ్ళకి కూడా నీ మీద శత్రుత్వం ఉంటుంది కదా, అందుకని.
తాళ ప్రమాణ చరణామఖిలం దహంతీం కృత్యాం విలోక్య చకితై కథితోపి పౌరై ద్యూతోత్సవే కిమపి నో చలితో విభోత్వం పార్సస్తమాసు విసర్జిత కాలచక్రం. ప్రభు, ఆ సుదక్షిణుడు ప్రయోగించిన కృత్య కాళ్ళు ఒక తాటి చెట్టంత ఎత్తుగా ఉన్నాయి. ఆ కృత్య కాళ్ళు అన్నమాట. ఆ కృత్య భయంకరమైన అగ్నిజ్వాలలు వెదజల్లుతూ ద్వారకా పట్టణాన్నంతా దహించి దహిస్తూ నీవైపే వస్తుంది. దాని ధాటికి భయపడిన ప్రజలంతా పరుగున నీ దగ్గరికి వచ్చి శరణు వేడుకున్నారు. ఆ సమయంలో నీవు ఆనందంగా జోదమాడుతున్నావు. వారి ఆర్తనాదాలు విని ఏమాత్రం కంగారు పడకుండా నీ దివ్య సుదర్శన చక్రాన్ని కృత్య మీదకి ప్రయోగించావు. అది ద్యూతోత్సవే అంటే అక్కడ పాచికలాడుతున్నారు అన్నమాట. అది ద్యూతోత్సవే కిమపి నో చలితో విభూతం, నువ్వేమీ భయపడలేదు అక్కడ. పార్శ్వస్తమాసు విసర్జిత కాలచక్రం. అభ్యాపతత్యమితధామ్ని భవన్మహాస్త్రే హాహేతి విద్రుతవతీ ఖలు ఘోరకృత్య రోషా సుదక్షిణమదక్షిణచేష్టితం తం పుప్లోషచక్రమపి కాశీపురీమధాక్షీత్. నీవు ప్రయోగించిన సుదర్శన చక్రం ప్రచండమైన తేజస్సుతో వెలిగిపోతూ తన మీదికి దూసుకువస్తుంటే కృత్య భయపడి హాహాకారాలు చేస్తూ పరిగెత్తసాగింది. చివరికి తనని ప్రయోగించిన సుదక్షిణ దగ్గరికి వెళ్ళి అతణ్ణే దహించేసింది. కృత్యను వెంటాడుతూ వచ్చిన సుదర్శన చక్రం కృత్యతో పాటు కాశీనగరాన్ని కూడా దహించి తిరిగి నిన్ను చేరుకుంది. అందుకనే ఎవరికి తీసిన గోతులో వాళ్లే పడతారు అని మన పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. ఎవరికి కూడా హాని తలపెడితే వాళ్ళు మంచి వాళ్ళు అయ్యారనుకోండి, అది నీ వైపుకే తిరిగి వస్తుంది. సఖలు దివిదో రక్షోఘాతే కృతోపకృతి పురా తవ తు కలయా మృత్యుం ప్రాప్తుం తథా ఖలతాంగత నరక సచివో దేశక్లేశం సృజన్నగరాంతికే ఝటితి హలినా యుజ్యన్నద్దాపపాతతలాహత. ఇక్కడ మళ్ళీ శ్లోకం మారింది. సఖలు సఖలు ద్విదో రక్షోఘాతే కృతోపకృతి పురా తవ తు కలయా మృత్యుం ప్రాప్తుం తథా ఖలతాంగత నరక సచివో దేశక్లేశం సృజన్నగరాంతికే ఝటితి హలినా దాపపాత తలాహత. అందుకని నేను ఇవి రెండుసార్లు పెడుతూ ఉంటాను అనమాట. అంటే ఒకప్పుడు అర్థం చెప్తున్నప్పుడు ఒక్కొక్కప్పుడు శ్లోకం మనం రాగం మర్చిపోతాం అనమాట. అందుకని మళ్ళీ మీకు మొత్తం శ్లోకాలు పెడుతున్నాను అనమాట. స్వామి, పూర్వం రామావతార కాలంలో రాక్షస సంహారం చేసేటప్పుడు నీకు ద్వివిదుడు అనే వానరుడు సాయం చేశాడు. అంటే రామావతారంలోనే అనమాట. అతనే అనే వానరుడు వా సాయం చేశాడు. అప్పుడు నీ అంశంతోనే తనకి మృత్యువు కలగాలని అతడు నిన్ను కోరుకున్నాడు. అంటే మళ్ళీ నీతోనే నేను మృత్యువు పొందాలని కోరుకో అంటే మళ్ళీ కృష్ణావతారంలో అతను కూడా వచ్చాడు కదా. ఈ జన్మలో ఆ ద్వివిదుడు నరకాసురుడికి మంత్రిగా ఉంటూ తన దుర్మార్గ చేష్టలతో అందరినీ బాధిస్తున్నాడు. ఒకనాడు వాడి బాధలు తాళలేక ద్వారకానగర్ ప్రజలు మొరపెట్టుకోగా నీ అంశ అయిన బలరాముడు వెళ్ళి తన పిడిగుద్దులతో అతన్ని సంహరించాడు. సాంబం కౌరవ్యపుత్రీ హరణ నియమితం సాంత్వనార్థీ కురూణాం యాత తద్వాక్యరోషో ధృతకరినగరో మోచయామాస రామ. తే ఘాత్యా పాండవేయై ఇతి యదుపృతానాం నాముచ స్వం దధాని తం త్వాం దుర్యోధలీలం భవనపురపతే తాపశాంత్యై నిషేవే. ప్రభు, ఆ కాలంలో దుర్యోధనుడి కుమార్తె అయిన లక్ష్మణుని లక్ష్మణుని నీ కుమారుడు సాంబుడు అపహరించుకుపోతుండగా అతన్ని కౌరవులు బంధించారు. అది సాంబం కౌరవ్యపుత్రి హరణ నియ నియమితం సాంత్వనార్థి కురూణాం ఉందన్నమాట. అతన్ని కౌరవులు బంధించారు. ఆ విషయం తెలిసిన బలరాముడు కౌరవుల్ని శాంతింపజేయటం కోసం స్వయంగా హస్తినాపురానికి వెళ్ళాడు. ఆయన మాటల్ని వారు లెక్క చేయకపోవడంతో బలరాముడు తన నాగలి ఎత్తి హస్తినాపురాన్ని పెకిలించేస్తాన్ని బెదిరించి సాంబుణ్ణి విడిపించి ద్వారకకి తీసుకువచ్చాడు. కౌరవుల నాశనం పాండవుల చేతిలోనే జరగాలని నీకు తెలుసు కనుకనే యాదవ సైన్యాన్ని నీవు కౌరవుల మీదికి ప్రయోగించలేదు. ఆ విధంగా లీలల్ని ప్రదర్శించే పవనపురాధీశ, నా తాపాలని పోగొట్టి శాంతిని ప్రసాదించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.